Hello guys, welcome to my channel B S K Connects. Mega family మీద ఇప్పటివరకు చాలా నెగిటివిటీ జరుగుతుంది. మెగా ఫ్యామిలీ మీద నెగిటివిటీ అనేది ఎప్పటి నుంచి వస్తుందా, లేకపోతే గత చిరంజీవి గారు సినిమాల్లోకి వచ్చిన దగ్గర నుంచి వస్తుందా అంటే, ఇప్పుడు చిరంజీవి గారు సినిమాల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు రాబోయే రామ్ చరణ్ gamechanger cinema వరకు కూడా ఇప్పుడు దాకా ఎన్ని నెగిటివిటీస్ అంటే ఎంత నెగిటివిటీని వాళ్ళు కూడగట్టున్నారంటే, ఎవరైతే వాళ్ళని హీనాతి హీనంగా మాట్లాడి ఎవరైతే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడారో ఎవరూ కూడా బాగుపడినట్టు చరిత్రలో లేదు. కావాలంటే మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. రామ్ చరణ్ అనే అతను ఇప్పుడు చిరంజీవి గారి లెగసీని కంటిన్యూ చేయాలి. అది కంటిన్యూ చేయాలి అంటే ఇప్పుడు చిరంజీవి గారు గత ముప్పై ఏళ్ళుగా ఆయన పెట్టుకున్న ఒక సామ్రాజ్యాన్ని, అంటే ఆ స్థానాన్ని ఇప్పుడు దాన్ని భర్తీ చేయాలంటే ఖచ్చితంగా రామ్ చరణ్ మీద చాలా ప్రెజర్ ఉండిద్ది. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీకి సంబంధించి నెగిటివిటీ వస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆ పార్టీ టీడీపీ పార్టీని ఆయన భుజాల మీద వేసుకొని ఆయన ఆ క్యాడర్ని నిలుపుకొని మళ్ళీ టీడీపీ పార్టీ అనేది మనుగడలోకి రావడానికి కారణమైంది చంద్రబాబు నాయుడు గారు. ఓకే, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి యొక్క లెగసీని కంటిన్యూ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రీవియస్గా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆ ఓట్ షేర్ ఏదైతే ఉందో, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓట్ షేర్ ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించింది, అంటే కంటిన్యూ అయింది అది. సో అందుకనే ఇప్పుడు ఆయన గెలిచినా ఓడిపోయినా ఆ ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ అనేది ఖచ్చితంగా అలా ఉండిపోయింది. నెక్స్ట్ కేసీఆర్, కేసీఆర్ తర్వాత ఇప్పుడు ఆ కుర్చీని అంటే సీఎం కుర్చీని, సీఎం పొజిషన్ని ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి కంటిన్యూ చేయాల్సింది కేటీఆర్ గారు. సో ఇప్పుడు ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీని కాపాడుకోవడం కోసం, ఆ కేడర్ని కాపాడుకోవడం కోసం వాళ్ళ నమ్మకాలు ఎక్కడా కూడా వమ్ము చేయకుండా ఆ పార్టీని నిలుపుకుంటూ ఇప్పుడు నారా లోకేష్కి అది కంటిన్యూ అవుతుంది. ఓకే, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి రాజశేఖర రెడ్డి గారి లెగసీ ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుతూ ఇప్పుడు ఆయన ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా, జైల్లో పెట్టినా కూడా ఆయన దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఆ తండ్రికి తగ్గ తనయుడు అని పేరు తెచ్చుకోవడం కోసం ఆయన చాలా కష్టపడుతున్నారు. సో ఇప్పుడు అదే కే కేసీఆర్కి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ కేడర్ నిలుపుకోవడం కోసం కేటీఆర్ గారు కష్టపడుతున్నారు. ఇప్పుడు జైలుకి వెళ్ళినా కూడా, ఎన్ని కేసులు పెట్టినా కూడా అని చెప్పేసి ఇప్పటికీ ఆయన మీద కొన్ని కేసులు పెడుతున్నారు. కవిత గారిని జైల్లో పెట్టినా కూడా ఎక్కడో కూడా ఆ కేడర్ కానీ ఆ పార్టీ కానీ ఎక్కడో కూడా డౌన్ అవ్వకుండా దాన్ని కంటిన్యూ చేస్తూ వాళ్ళు పోరాడుతూ మొత్తానికి వాళ్ళు ఆ పార్టీని నిలబెట్టుకోవడం కోసం ప్రయత్నిస్తున్నారు. సో ఇదంతా ఏంటి అంటే ఇప్పుడు కింద ఉన్న క్యాడర్ అంటే కార్యకర్తలు అవ్వచ్చు, వాళ్ళని నమ్మిన న్యూట్రల్ అంటే సపోర్టర్స్ అవ్వచ్చు, ఎవరన్నా కూడా వాళ్ళని నిలుపుకోవడం కోసం, వాళ్ళని వాళ్ళని వాళ్ళ వై వాళ్ళ వైపు అలాగే ఉంచుకోవడం కోసం వాళ్ళు పోరాటాలు చేయడం కానీ, జైలుకి వెళ్ళటం కానీ, ఎన్ని కష్టాలైనా కూడా ఎదుర్కొంటూ ముందుకెళ్ళటం కానీ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు మీకు కొన్ని పాయింట్స్ చెప్తాను. ఇప్పుడు చిరంజీవి గారిని తొక్కడం కోసం వీళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. ఆయన మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం కానీ, ఆయన తక్కువ చేసి మాట్లాడటం, హీనంగా మాట్లాడటం, అందరి ముందు కామెడీ చేయటం ఇలా చేశారు. కానీ ఆయనలే కాదు, చాలామంది ఉన్నారు. కానీ ఎవరు కూడా తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు, మళ్ళీ అది పెట్టినప్పుడు, ఎగ్జాంపుల్ రాజశేఖర్ గారు ఏం చేశారు, ఆయన చిరంజీవి గారు బ్లడ్ అమ్ముకుంటున్నాడు, బ్లడ్ బ్యాంక్ పెట్టని చెప్పేసి అన్నప్పుడు ఆయన మీద కేసు పడింది. ఆ కేసు విత్డ్రా చేసుకున్నారు, అయిపోయింది. రాజశేఖర్కి సంబంధించిన కూతురికి మెడికల్ సీట్ ఇప్పిస్తాం కానీ ఇవన్నీ కూడా చిరంజీవి ఫ్యామిలీ నుంచి జరిగినాయి. సో దీనివల్ల ఏమైందంటే వాళ్ళు ఎప్పుడైతే ఏదైతే అనుకున్నారో అది కాదు చిరంజీవి అంటే ఇదని చెప్పేసి మళ్ళీ చెప్తే జనాలు నమ్మే స్థితిలో లేరు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి తెలుసు చిరంజీవి గారు అంటే ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ అంటే ఏంటి తెలుసు కాబట్టి చిరంజీవి గారి దగ్గర నుంచి ఉన్న ఫ్యాన్ బేస్ ఇప్పుడు రామ్ చరణ్కి కానీ నెక్స్ట్ రాబోయే అఖిరానందన్ కానీ వీళ్ళకి అది కంటిన్యూ అయ్యిద్ది. ఎవడైనా నెగిటివ్ చేసుకున్నా ఏం చేసుకున్నా అది కంటిన్యూ అయ్యిద్ది. ఇక్కడ మీకు కొన్ని పాయింట్లు చెప్తాను. ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించి కళ్యాణ్ గారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఇటు బీఆర్ఎస్ పార్టీకి యాంటీగా ఉన్నారు. సో ఈయన యాంటీగా ఉండటం వల్ల ఏమవుతుందంటే అది కంటిన్యూషన్ అనేది రామ్ చరణ్కి ఖచ్చితంగా వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మెగా ఫ్యామిలీకి సంబంధించి కొణిదెల ఫ్యామిలీ అన్న కొడుకు సొంత కొడుకే కాబట్టి అది ఖచ్చితంగా రామ్ చరణ్కి ఆపాదించింది. సో ఇప్పుడు మెగా ఫ్యామిలీకి సంబంధించి ఇప్పుడు రామ్ చరణ్ తొక్కాలి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఎన్టీఆర్ అనుకుందాం, జూనియర్ ఎన్టీఆర్ అనుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు నందమూరి అనే ట్యాగ్ లేకపోతే ఇంత హైప్ ఉండేదా, లేకపోతే ఇంత మంచి సినిమాలు పడాయా అంటే మనం చెప్పలేం. అలాగే పుష్ప ముందు వరకు అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీ అని ట్యాగ్ లేకుండా ఉంటే ఆయనకి ఇప్పుడు ఇంత ఫ్యాన్ బేస్ వచ్చేదా, ఇంతమంది ఉండేవాళ్ళు అంటే చెప్పలేం. అది వాళ్ళు కష్టపడి రావాల్సిందే. దీంట్లో ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ అవ్వచ్చు, ఇటు మెగా ఫ్యామిలీ అవ్వచ్చు, వీళ్ళు సపోర్ట్ అయితే సపోర్టర్స్ అంటే కింద చిరంజీవి గారిని చూసి, ఎన్టీఆర్ గారిని చూసి, బాలకృష్ణ గారిని చూసి ఇలా చెప్తున్నా, ఇలాగా వీళ్ళని చూసి వీళ్ళకి వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు. అంతేగాని వాళ్ళంతటా వాళ్ళు సినిమాల్లోకి రాగాలనే వాళ్ళు ఫ్యాన్ బేస్ తెచ్చుకోలేదు. ఇది నేను చెప్పేది. సో ఇప్పుడు ఈ ట్యాగ్ని పక్కన పెట్టేసి మేము సొంతగా ఎదుగుతామంటే ఎదగచ్చు. కానీ ఇక్కడ మెగా ఫ్యామిలీకి సంబంధించి హోల్ అండ్ సోల్ ఒకే ఒక వారసుడు రామ్ చరణ్. ఈ పాయింట్ మీకు తెలుసో తెలీదు, ఇప్పుడు నేను చెప్తే మీకు అర్థమైద్దేమో, లేకపోతే ప్రీవియస్గా మీకు తెలుసేమో. ఇప్పుడు రామ్ చరణ్ తొక్కటాకి ఎందుకు నెగిటివిటీ క్రియేట్ చేస్తున్నారు, అసలు రామ్ చరణ్ వల్ల ఏమన్నా నష్టం ఉందా, రామ్ చరణ్ ఎవరికి హాని చేశాడు, రామ్ చరణ్ చాలా మంచివాళ్ళగా ఉన్నాడు కదా, ఎందుకు అతన్ని ఇంత తక్కువ చేసి సోషల్ మీడియాలో తక్కువ చేస్తున్నారంటే ఒకే ఒకటి పిఆర్ టీమ్. ఈ పిఆర్ టీం వల్ల ఏంటి అంటే కళ్యాణ్ గారు ఉన్నారు, కళ్యాణ్ గారికి సంబంధించి జనసేన పార్టీ, జనసేన పార్టీ ఎవరికి యాంటీ, వైఎస్ఆర్సీపీకి బీఆర్ఎస్ పార్టీకి యాంటీగా ఉంది. సో వీళ్ళు రామ్ చరణ్ తొక్కటాకి అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తున్నారు. ఓకే, అల్లు అర్జున్కి రామ్ చరణ్ తొక్కడం కోసం సపోర్ట్ చేస్తున్నారు. బాలకృష్ణ గారికి చంద్రబాబు గారికి టీడీపీ సపోర్టు. సో టీడీపీకి ఎవరు యాంటీ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ, బీఆర్ఎస్ పార్టీ. సో వీళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తారు, జూనియర్ ఎన్టీఆర్ సపోర్ట్ చేస్తారు. ఇక్కడ ఏమవుతుంది అంటే వీళ్ళు పాలిటిక్స్ వదిలేసి మూవీస్ మీద ఇప్పుడు చిరంజీవి గారిని, ఇప్పుడు కళ్యాణ్ గారిని తొక్కడం కోసం, ఇటు చంద్రబాబు నాయుడు తొక్కడం కోసం వీళ్ళు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని ముసుగేసుకొని, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని ముసుగేసుకొని వీళ్ళు క్రియేట్ చేసేది అంతా కూడా నెగిటివిటీ అయిపోతుంది. ఈ నెగిటివిటీ అయ్యే ప్రాసెస్లో అది విపరీతంగా ఎక్కువైపోయి అది ఫ్యామిలీ జోలికి వెళ్ళటం, పర్సనల్గా అబ్యూస్ చేయడం, అవన్నీ దారుణాలకు దారి చేసి ఓ పక్కన చిరంజీవి గారిని తగ్గించి పవన్ కళ్యాణ్ గారిని తగ్గించి ఎన్టీఆర్ని లేపడం, చిరంజీవి గారిని తగ్గించి పవన్ కళ్యాణ్ తగ్గించి అల్లు అర్జున్ లేపడం అనేది ఇది చాలా వరకు పిఆర్ టీములు చేసే ఎఫెక్ట్లు. న్యూట్రల్ ఆడియన్స్ ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు బయట మనం జనాలు చూస్తే, ఆఫ్లైన్ ఫ్యాన్స్ చూస్తే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయరు దాన్ని. సో నేను చెప్పేది ఏంటంటే ఈ పిఆర్ టీమ్ అనే ముసుగులో వీళ్ళు చేసేదానికి నెగిటివిటీ వాళ్ళకి రావడం వల్ల ఈ మెగా ఫ్యాన్స్ ఏం చేస్తారంటే వాళ్ళకి అర్థం కావట్లేదు పిఆర్ టీమా లేకపోతే ఫ్యాన్స్ అని చెప్పేసి వాళ్ళు వాళ్ళని ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. ఇలా ఇప్పుడు సోషల్ మీడియాలో ఇట్లా కొట్టుకు సచ్చేంత రేంజ్కి వెళ్ళిపోయింది అనమాట. ఇదంతా ఏంటి అంటే ఒకరి పవర్ని ఒకరు కాపాడుకోవడం కోసం, ఒకరి లెగసీని ఒకరు కాపాడుకోవడం కోసం ఈ ప్రయత్నం చేయడం వల్ల దీంట్లో మెగా ఫ్యామిలీకి ఎటువంటి నష్టం లేదు. దీనివల్ల రామ్ చరణ్కి కానీ అకిరానందన్కి కానీ ఎవరికి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే తరతరాలుగా చూసిన ఆడియన్స్ కానీ ఫ్యాన్స్ కానీ వాళ్ళు ఏంటో తెలుసు, వాళ్ళ బిహేవియర్ తెలుసు. ఇప్పుడు వాళ్ళ మీద బురద జల్లిన వాళ్ళు ఎగ్జాంపుల్ చిరంజీవి ఎవరండి, చిరంజీవి అసలు మంచోడు కాదండి, చిరంజీవి అసలు స్వార్థపరుడండి అన్న వాళ్ళు మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత వచ్చి చిరంజీవి గారు అంత మంచి మనిషిని పట్టుకుని చాలా మాటలు నన్ను క్షమించండి అన్నప్పుడు నువ్వు కరెక్టా చిరంజీవి కరెక్టా? అప్పుడు అసలు అంటం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు? సో ఇప్పుడు సేమ్ ఇదే రామ్ చరణ్ కూడా ఆపాదించింది. సో ఎవరు కూడా మెగా ఫ్యాన్స్ కానీ సపోర్టర్స్ కానీ ఎవరు కూడా కంగారు పడవసరం లేదు, వాళ్ళు కొడతారు. ఓకే, ఇంకా ఇక్కడితో సినిమా అయిపోదు, ఇంకా సినిమా ఉంది, వాళ్ళ సినిమాలు ఉన్నాయి. సో దీంట్లో నేను చెప్పేది ఏంటి అంటే ఎవరు కొట్టుకోవద్దు, జస్ట్ మూవీని మూవీలాగా ఎంజాయ్ చేయండి. అందరు హీరోలు ఒకటే, నేను మళ్ళీ చెప్తున్నా, నాకు ప్రతి ఒక్క వీడియోలో ఇదే చెప్తా, అందరు హీరోలు ఒకటే, అందరికీ కలిసి సపోర్ట్ చేసుకుంటే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ రావచ్చు, ఇండస్ట్రీ బాగుంటుంది. సో నేను చెప్పింది మీకు అర్థం అనుకుంటా. నెగిటివిటీ అనేది కామన్ ఎవరికన్నా కూడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నెగిటివిటీ ఉంది, నారా లోకేష్ నెగిటివిటీ ఉంది, కళ్యాణ్ గారికి ఉంది, చిరంజీవి గారికి ఉంది, రామ్ చరణ్కి ఉంది, అల్లు అర్జున్కి ఉంది, ఎన్టీఆర్కి ఉంది, ఇలాగా అందరికీ ఉన్నాయి నెగిటివిటీస్ ఉన్నాయి. అవి అధిగమించి ఎప్పుడైతే వీళ్ళు ముందడిగేసి వాళ్ళు ఏదైతే గోల్ అంటే ఏదైతే వాళ్ళు లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటున్నారో అప్పుడే వాళ్ళు సక్సెస్ అయినట్టు. సో ఇవన్నీ పక్కన పెడితే, ఈ పిల్ల బచ్చాగాళ్ళు వీళ్ళందరినీ పక్కన పెడితే మనకు తెలుసు వాళ్ళు ఏంటి అనేది, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు కా పార్టీని కాపాడుకోవడం కోసం, వాళ్ళ లెగసీని కాపాడుకోవడం కోసం, వాళ్ళ సినిమాలు కాపాడుకోవడం కోసం, వాళ్ళ ఫ్యామిలీస్ని కాపాడుకోవడం కోసం వాళ్ళు ఎంత కష్టపడతారో మనకు తెలుసు. ఈ పిఆర్ గాల వల్ల నెగిటివిటీని పక్కన పెట్టండి, వాళ్ళని అన్ఫాలో చేసి మీరు మీ మైండ్ని ఫ్రెష్ చేసుకోండి. అంతేగాని వాళ్ళని ఫాలో చేసి వాడు ఇప్పుడు ఒక హీరోని మీకు ఇష్టమైన హీరోని తిట్టగలను, మీకు కోపం వచ్చేసి నేను చాలా అర్థం కావట్లేదు సచిన విడిపోతుంది అని చెప్పేసి మీరు అనుకునే కంటే ఆయన అన్ఫాలో చేసేసి వాళ్ళు అసలు మీ టైంలోకి రాకుండా చూసుకోండి, అంతే. ఈ సజెషన్ అయితే నేను ఇవ్వగలను. So that's all for today. ఈ వీడియో మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, and me family and friends share చేసి మెగా ఫ్యామిలీ ఎప్పటికీ తగ్గదు, టాప్లో ఉంటుందని చెప్పండి. అండ్ ఫైనల్గా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.